Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో పనీర్ వెజిటబుల్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది పూరీ చపాతీలోకి చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు చేసుకునే పొటాటో కర్రీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ కుక్కర్లోకి అరకప్పు గ్రీన్ పీస్, అరకప్పు క్యారెట్ ముక్కలు, అరకప్పు చిన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, అరకప్పు చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ వేసుకుని ఈ వెజిటేబుల్స్ ములిగేంత వరకు కూడా వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి 3 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలు, 10 జీడిపప్పు పలుకులు, 1 స్పూన్ గసగసాలు, అలాగే 2 లవంగాలు, 2 యాలకులు, చిన్న చెక్క వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఫైన్గా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 100 గ్రామ్స్ పన్నీర్ వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకుని ఈ పన్నీర్ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 2 పచ్చిమిరపకాయలను నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన కూడా పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మీ రుచికి సరిపడినట్టుగా సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద టమాటోను ప్యూరీ చేసుకుని వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. ఈ టమాటోలో ఉండే పచ్చిదనం అంతా పోయి ఆయిల్ సెపరేట్ అయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఇలా సెపరేట్ అయిన తర్వాత మనం ముందుగానే మిక్సీ చేసుకున్న కొబ్బరి జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసుకుని ఒక 5 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ను వాటర్తో పాటు యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ కనుక సరిపోకపోతే ఈ స్టేజ్లో కొద్దిగా సాల్ట్ను యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు కూరను ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని మరొకసారి అంతా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే పనీర్ వెజిటబుల్ కర్రీ రెడీ అయిపోయింది. మనం రెగ్యులర్గా చపాతీలోకి పూరీలోకి చేసుకునే పొటాటో కర్రీతో పోలిస్తే ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.